నేనైతే ఇక్కడ సేమ్యా పాయసం చేస్తున్నాను. ఈ సేమ్యా పాయసం కూడా చూపించాలా అనుకుంటారేమో, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా! నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేగగానే తీసి పక్కన పెట్టుకొని అదే నెయ్యిలో ఇంకా రోస్టెడ్ సేమియా అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు సేమ్యా పాయసం చేసినా రోస్టెడ్ సేమియానే యూజ్ చేస్తాను. ఎందుకో నాకు వీటితో చేస్తేనే సేమియా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా రోస్టెడ్ సేమియానే మళ్ళీ వేయించుకోవడం ఎందుకు అంటే కొంచెం నెయ్యిలో అట్లా 1 మినిట్ వేయించుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా సేమియాలు వేగిపోయాకైతే దాంట్లోకి పాలు వేసుకున్నాను. అలాగే పంచదార కూడా వేసేసాను. వేసి ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా ఉడికించుకున్నాను. సేమియా అయితే మరీ బాగా ఉడికించినా బాగోదు, అలా అని తక్కువ ఉడికించినా బాగోదు. దాన్ని ఇంకా మంచిగా ఒక మీడియం లెవెల్లోనైతే ఉడికించుకోవాలి. బాగా ఉడికిస్తే ఉప్మాలా అయిపోతుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, సేమియా మొత్తం ఇట్లా పైకి తేలుతున్నప్పుడు అయితే ఇంకా ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత సేమియా కలుపుకొని దాంట్లో ఒక చిన్న గ్లాసుడు అన్ని కాచి చల్లార్చిన పాలు వేసుకుంటే సేమియా అయితే ఇంకా ఎన్ని గంటలైనా చిక్కపడకుండా ఉంటుంది. లాస్ట్లో అయితే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.